ఏపీ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అండి. ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ చేసినప్పుడు విశ్రాంతి ఉద్యోగి సర్వీస్ పెన్షన్ మరియు కుటుంబ పెన్షన్ రెండు పెన్షన్లు తీసుకుంటున్నప్పుడు వేరువేరుగా ఈ ఫైలింగ్ చేయాలా, ఒకటిగా చేయాలా అనే సందేహం వచ్చింది. దీని గురించి చర్చిస్తున్నామండి. ఇక సర్వీస్ పెన్షనర్ తన భర్త లేదా భార్య యొక్క ఫ్యామిలీ పెన్షన్ తీసుకున్నట్లయితే, అంటే రెండు పెన్షన్లు తీసుకున్నట్లు అయితే వీరికి సబ్ ట్రెజరీ అధికారి సిఎఫ్ఎంఎస్లో వేరువేరుగానే బిల్లులు సబ్మిట్ చేస్తారు. కానీ రెండు కలిపి సర్వీస్ పెన్షనర్ అకౌంట్లోనే మొత్తం జమ చేస్తారు. వీరు సబ్ ట్రెజరీ అధికారి నుండి ఫారం సిక్స్టీన్ తీసుకున్నప్పుడు సర్వీస్ పెన్షనర్ యొక్క పన్నెండు నెలల పెన్షన్ విడిగా ప్రతి నెల ఒక కాలంలో చూపిస్తారు. అలాగే పక్కన మరొక కాలంలో ఫ్యామిలీ పెన్షన్ పన్నెండు నెలలు అమౌంట్ని మొత్తం చూపిస్తారు. ఈ రెండు కలిపి మొత్తం పెన్షన్ అమౌంట్గా చూపిస్తారు. ఇప్పుడు అలా చూపించడం లేదు. అడిగితే రెండు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అలాగే సబ్ ట్రెజరీ అధికారి ఈ రెండు పెన్షన్లు కలిపి ట్యాక్స్ పరిధిలోకి వచ్చినట్లయితే ట్యాక్స్ తగ్గిస్తారు. తగ్గించిన ఇన్కమ్ ట్యాక్స్ మొత్తాన్ని సబ్ ట్రెజరీ టీడీఎస్ చేస్తారు. మొత్తంగానే చేస్తారు తప్ప విడిగా చేయరు. పెన్షనర్ ఫామ్ సిక్స్టీన్ తీసుకొని ఈ ఫైలింగ్ ఒకటిగా చేస్తే సరిపోతుంది. అలాగే పెన్షనర్లకు వచ్చిన సందేహం అండి, విడివిడిగా చేయాలా లేదా ఒకరికే చేయాలా? ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ అలా చేయరు, ఒకరిగానే పరిగణలోకి తీసుకొని ఈ ఫైలింగ్ చేస్తారు. కొంతమందికి సర్వీస్ పెన్షన్ ఒక ట్రెజరీలోను, కుటుంబ పెన్షన్ మరో ట్రెజరీలో తీసుకుంటారు. రెండు పెన్షన్లు వారి అకౌంట్లోనే జమ అవుతాయి. అలాంటి సర్వీస్ పెన్షనర్ ట్యాక్స్ ఏమైనా తగ్గించారా గమనించండి. తగ్గించకపోతే రెండు స్టేట్మెంట్లు తీసుకోవాలి, లేదా బ్యాంకులో స్టేట్మెంట్ తీసుకొని ఆ మొత్తం అమౌంట్ ఆడిటర్ గారి ద్వారా ఈ ఫైలింగ్ చేయాలి. ట్యాక్స్ పడినట్లయితే చెల్లించాలి. ఈ సమాచారం తెలియక చాలామంది ట్యాక్స్ పడలేదని ఈ ఫైలింగ్ చేయడం లేదు. ఇక పెన్షనర్లు గమనించినట్లయితే ఈ కేవైసీ కూడా రెండు పెన్షన్లుగానే వేరువేరుగా చేయబడుతుంది. ముందు సర్వీస్ పెన్షనర్కే చేశాము. తదుపరి సబ్ ట్రెజరీ వారు కుటుంబ పెన్షన్కు కూడా చేయాలనుకున్నప్పుడు చేయడమైంది. అలాగే రెండు పెన్షన్లు తీసుకుంటున్నప్పుడు డిఏ ఎవరికి ఎక్కువైతే వారికి ఒక పెన్షన్కి మాత్రమే ఇస్తారు. ఎక్కువగా సర్వీస్ పెన్షనర్కి ఇస్తుంటారు. లేదా ఎక్కువ బేసిక్ పెన్షన్ ఉన్న వారికి ఇవ్వమని సబ్ ట్రెజరీ అధికారిని దరఖాస్తు ద్వారా కోరవచ్చు. ఇక కొన్ని సబ్ ట్రెజరీల్లో విశ్రాంత ఉద్యోగులకు రెండు పెన్షన్లకు డిఏ ఇవ్వడం జరుగుతుంటుంది. ఈ విధంగానే రెండు పెన్షన్లు తీసుకునే పెన్షనర్లు వారు గమనించుకొని సబ్ ట్రెజరీ అధికారికి తెలియజేసి తిరిగి వెనకకు చెల్లించాలి. ఇలా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. దీన్ని మనమే గమనిస్తూ ఉండాలి. ఇవి రెండు పెన్షన్లు తీసుకుంటున్న వారికి వచ్చే సమస్యలు ఏంటంటే, ఈ మధ్యకాలంలో డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ అమరావతి వారు ఉత్తర్వులు ఇచ్చి ఇట్లాంటి వారికి సమాధానం తీసుకొచ్చారు. చాలా వరకు తగ్గినవి. ముఖ్యంగా వేరువేరు ట్రెజరీల్లో తీసుకున్నప్పుడు ఈ సమస్య వస్తుంది.